అసలు
చిన్న చింతకాయ చింతకాయ బోల్డన్ని ఉన్నాయి.
లేవమ్మా, రాత్రి తినేసాం మేము. రాత్రి చింతకాయలన్నీ ఇత్తనాలు ఒలుసుకొని మేము తినేసాము
అవి కూడా అవి కూడా బస్తా
మేము తినేసాము.
బోల్డన్ని ఉన్నాయి
లేవమ్మ తల్లి, అన్ని గింజలే.
బస్తా ఉన్నాయి.
అదిగో ఆ బస్తాలో ఉండేదన్నీ గింజలే. చింతపండు అంతా మేము రాత్రి తినేసాము.
ఉన్నాయి.
లేవంటే చూడు, కావాలంటే పట్టుకొని. ఇత్తనాలే మొత్తం, గలగలగల అంటాయి చూడు. బస్తా ఇప్పి చూపిబ్బా. మీరు మా ఇంట్లో ఎందుకు పెట్టిపోయారు? ఎండలో పెట్టుకొని కిందకి తీసుకెళ్ళుంటే బాగుండేది కదా. రాత్రి ఆకలేసింది, చింతకాయలన్నీ తినేసాం. ఇప్పుడు ఎట్టా?
ఏందో చూడు, తినేసింది రాత్రి.
తాత ఇప్పి చూపిస్తున్నాడు రా.
నాకు తెలియదు చిన్ను తినేసిందంట, అంతా బస్తా అంతా తినేసిందంట.
సరే ఇప్పి చూపి ఇబ్బా. అదిగో
రా, ఏమి చింతకాయలు పెట్టారు మీరేడా? పెట్టారు
వాళ్ళు మిద్ది పైన ఎండబెట్టుకొని కిందకు తీసుకుపోకుండా వాళ్ళ ఇంటికి ఇక్కడ పెట్టారు. నాకేమో అవి భలే ఉన్నాయి అనేసి తింటా ఉండ రాత్రి కూర్చొని.
చూడు చూడు, ఇగో చూస్తురా,
అవేంది అవి, గింజలా లేకపోతే?
చింతకాయలే.
అవునా? ఇప్పుడు ఎవరు కొడతారు?
మేమే.
నువ్వు కూడా?
పెదమ్మ వైశాఖం పాప నేను నువ్వు కూడా నువ్వు
నేను నా చేత రాదమ్మ తల్లి, నేను కొట్టలేను చింతకాయలు.
కర్ర తీసుకొని కొట్టు.
నిన్నైతే కొడతా.
మా నాన్న చెప్తా.
చింతకాయలు కొట్టు నా చేత రాదు కానీ నిన్నైతే కొడతా చింతపరికి తీసుకొని.
వీక్గా ఉంటున్నాయి అన్నీ, అట్టే ఉన్నాయి.
ఏది ఎట్ట ఒలిసేది ఇత్తనం? ఇత్తనం ఎట్ట ఒలిసేది? ఒలువు ఈ మధ్యలో నువ్వు కూడా తింటావు కదా చింతపండు.
చూడండి ఫ్రెండ్స్, మా చిన్ను చింత పిక్క ఎలా తీస్తుందో.
చూడండి ఫ్రెండ్స్, చింతకాయలు తెచ్చుకున్నారు కదా ఊరు నుంచి, పైన మిద్ది పైన ఎండబెడుతున్నారు. వాళ్ళు కింద ఫ్లోర్లో ఉంటారు. అమ్మ తింటుంది అంటారు, అందుకని ఎండబెట్టుకొని ఇక్కడ పెడుతున్నారనమాట. వచ్చింది అదరా బదరా వచ్చింది, అమ్మమ్మ చింతకాయలు కొట్టుకోవాలి, ఏ మా చింతకాయలు అనేసి. లేవు నేను రాత్రి తినేసాను ఆకలేసి అంటే, చూడండి ఎంత కోపంగా ఉన్నిందో. ఇప్పుడు చూసాక బస్తాలో అయ్యి కొంచెం చల్లారింది కోపం. అదిగోండి తొక్కులైతే కొట్టేశారు, వలిసేశారు. ఇంకా అవి ఇత్తనాలు కొట్టాలంట.
ఎందుకు విత్తనాలు కొట్టేది?
ఇత్తనాలు తీసేస్తే చింతపండు మన కూరలోకి వాడుకోవచ్చు.
ఊర్లో
కూర కూరకి ఇప్పవాకు డ్రెస్సు.
నాకు వద్దు,
మా డ్రెస్ ఇప్పితే ఇంకంతే, నాన్న వాళ్ళు కొడతారు.
లూజుగా ఉంది.
లూజ్గా ఉంటే మంచిదే. డ్రెస్సులు ఏం వేసుకోదు, ఒక టీ షర్టు ఒక లెగ్గిన్ అయితే వేసుకుంటుంది బాగా ఫ్రీగా.
చూడండి ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది నాన్న డ్రెస్సు. ఏం చింతపండు తింటున్నావా? చెవులో గుబులు వస్తుంది. అయ్యో, అప్పుడు చెవుడు వచ్చేస్తుంది నీకు, వినపడదు. చిన్ను చిన్ను అంటే కూడా ఏంది ఏంది అంటానే ఉంటావు.
ఏంది
అదిగో చూసా, చెవుడు వచ్చేసింది.
లే
అదిగో నీకు వినపడలే కదా.
ఆహా. ఇక పాప గింజ చూడండి.
తీ అట్ట తీ గింజని ఒత్తితే వచ్చేస్తుంది. అట్ట గట్టిగా ఉందా?
ఆహా, రావట్లే.
ఓ అమ్మ, ఎట్టమ్మ ఒలిసేదయ్యా? ఆ విధంగా వలవాలంటే కష్టం కదా.
వచ్చింది.
వచ్చిందే ఒక్క గింజ ఒలిసావు ఇప్పటికి నువ్వు. ఆ బస్తా గింజలు ఎప్పుడు కొలిసేది? ఆ విధంగా నోటితో పెట్టి ఒలిస్తే ఎట్ట కూరలు వేసుకునేది? ఎంగిలి అవుతల్లా అట్ట ఒలిస్తే?
ఇదేంటి?
అదిగో చెవుడు వచ్చింది, నీకు వినపడ్డం లేదమ్మా. అవును, నువ్వు చింతపండు తింటే చెవుడు వస్తుంది, గుబులు వచ్చేసి లోపలికి అంతా చెవులోకి అడ్డం పడిపోయి వినపడదు మాట. తినొద్దు చింతపండు.
ఒకటేలే.
సరే, ఒకటైతే సరే.
అన్ని బోల్డ్ అన్ని కూర చేసుకొని తింటా.
కూర చేసుకుని తినొచ్చు.
కిందకి వెళ్తుందా?
ఎందుకా
అన్నం తినాలి కదా.
పొంగలా? బాయ్. నేనెందుకు?